అందరికీ నమస్కారం. ఈ వీడియోలో రైతులకు ఈ మరో గంటలో 3 శుభవార్తలు అయితే రాబోతున్నాయండి. ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదా చూసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. తెలంగాణ రైతులు ఇవాళ రైతు రుణమాఫీ పంపిణీ చేస్తారని అయితే ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు రుణమాఫీ అమలవుతుందని మొన్న చెప్పారు. 3 లక్షల మంది రైతులు 2 లక్షల చొప్పున రుణమాఫీ చేస్తామన్నారు. అయితే ఉదయాన్నే ప్రారంభించారు కార్యక్రమం. సీఎం రేవంత్ రెడ్డి కూడా ప్రకటన చేసే అవకాశం ఉందంటున్నారు. సో ప్రకటించాలంటే మధ్యాహ్నం అయిపోద్ది. ఎందుకంటే మహబూబ్ నగర్ జిల్లాలో జరుగుతున్న రైతు పండుగ మూడో రోజు కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి పాల్గొని ప్రసంగిస్తారు. ఆయన ప్రసంగం రుణమాఫీ ప్రకటన చేసేటప్పటికి మధ్యాహ్నం అవుద్ది. ఒకవేళ డబ్బులు విడుదల చేస్తే సాయంత్రంలో గల్లా విడుదలవుతాయి, లేదంటే డిసెంబర్ 1 ఆదివారం కనుక డిసెంబర్ 2, 3 కానీ వచ్చే అవకాశం అయితే ఉంది. సీఎం రేవంత్ రెడ్డి రైతు పండుగలో పాల్గొని రుణమాఫీతో పాటు రైతులకు ఇస్తామన్న ధాన్యం కెంటాకు 500 బోనస్, అలాగే సంవత్సరానికి రైతు కెంటాకి 15,000 ఇస్తా అన్నారు కదా. సో ఆ డబ్బులు కూడా రైతు భరోసా ఇచ్చే అవకాశం అయితే ఉందని తెలుస్తుంది. ఈ ప్రకటనలు చేయకపోతే మాత్రం రైతులు తీవ్ర నిరాశ చెందుతారు. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక రైతు బంధును కొద్దిమంది రైతులకు ఇచ్చింది. ఆ తర్వాత ప్రభుత్వం అక్రమాల్లో ఉన్నాయని దాన్ని పక్కన పెట్టింది. దాని బదులు రైతు భరోసా అమలు చేస్తామని చెప్పింది. ఖరీఫ్ అయిపోయింది, రబీ సీజన్ కూడా మొదలైపోయింది. ఇంకా రైతు భరోసా మనీ ఇవ్వలేము, ఇప్పుడైతే త్వరలోనే ఇస్తామని చెప్పడం అయితే జరుగుతూ ఉంది. ఎంత ఇస్తారో అలాగే ఎన్నిసార్లు ఇస్తారైతే తెలియాల్సి ఉంది. కొన్నిసార్లు 7,500 అంటున్నారు, కొన్నిసార్లు 1,500 ఇస్తా అన్నారు. ఏదేమైనా మార్చి 31, 2025 నాటికి ఓ లెక్క అయితే వచ్చేస్తుంది అనమాట. ఈ సంవత్సరానికి 15,000 ఉంటుందో లేదు. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అటు సొంత రైతులకే కాకుండా కౌలు రైతులకు కూడా డబ్బులు ఇస్తా అన్నారు. రైతు కూలీలకు కూడా 1,200 12,000 ఇస్తా అన్నారు. మరి అది ఇస్తారా లేదు ఈరోజు క్లారిటీ అయితే రానుంది. ఏదేమైనా కూడా ఈ యొక్క రైతు పండుగ ఏదైతే ఉందో అదైతే జరుగుతుందో. 150 స్టాళ్ళు కూడా ఏర్పాటు చేశారు. రకరకాల వ్యవసాయ యంత్రాలపై అవగాహన, కొత్త టెక్నాలజీ మీద అవగాహన అయితే కల్పిస్తున్నారు. అయితే ఒకవేళ మనకి రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు విడుదల చేస్తే ఏ పథకం అనేది మనకు మధ్యాహ్నంలో తెలుస్తుంది. మరలా వీడియో చేస్తుంది. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.